విధంగా టీవీ ఛానళ్లలో దాదాపుగా 5-6 నెలల క్రితం వచ్చినటువంటి అనేక న్యూస్ పబ్లిక్ అందరికి తెలుసు, రాష్ట్రం అందరికి కూడా, హైదరాబాద్ నుంచి కూడా మీడియా సోదరులు కొంతమంది అక్కడ దాకా వచ్చి కూడా విజువల్ చేసిర్రు, వీడియోలు చేసిర్రు. ఎందుకు అంటే ఇక నరసింహమూర్తి లాంటి వాళ్ళు అక్కడ రైతుల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని మరి నకిలీ విత్తనాలు ఇచ్చి వాళ్ళ నష్టానికి కారణమైనరు, వీళ్ళని ఆదుకోవాలని ప్రతి ఒక్కరు ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా మేము స్పందించి మరి కలెక్టర్ గారు అధికారి కాబట్టి ఆదేశించి మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆ రోజు వచ్చి చెక్కులు పంచడం జరిగింది. ఇక వీళ్ళు ఎట్లా అడ్డుకుంటారు అనేది మీరు ఆ రోజు చూసిర్రు. మేమేమో రైతుల చెక్కులు పంచడానికి పోతుంటే మరి వేరే కారణాలు తీసుకొచ్చి రోడ్డు మీద ధర్నా చేసి ఏదో హంగామా చేసిర్రు. ఆ రోజు రైతుల కోసము ఒక రాష్ట్ర మంత్రి గారు వస్తున్నారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా, నేనంటే లోకల్, వ్యవసాయ శాఖ మంత్రి వస్తున్నాడు అంటే కూడా వాళ్ళ కడుపులో అక్కడ రైతులకు న్యాయం జరగద్దు అనేది ఉంది. అందుకని అసలు జరిగిన నష్టం బయటికి రావద్దని ఉంది. దాంతో వేరే సమస్య మీద పర్మిషన్ లేకున్నా కొద్దిగా వేరే తెల్లారి పెట్టుకోమన్నా కూడా ఆ రోజే కావాలని చేసింది. ఎందుకంటే రైతులకు నష్టపరిహారం ఇయ్యొద్దు, వాళ్ళ దళారీలను కాపాడాలనే ఉద్దేశంతో ఇక్కడ ములుగులో కూడా బీఆర్ఎస్ నాయకులు వ్యవహరించారు. దీని మీద ఇది ఎందుకంటే సాక్షాత్ కేటీఆర్ ముందే జరిగింది కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో ఒక స్టేట్మెంటు, మీరు రైతుల పక్షాన ఉంటే కలెక్టర్ గారు నష్టపరిహారము ప్రైవేట్ కంపెనీల నుంచి రైతులకు ఇప్పించడం నష్ట తప్ప, అదేవిధంగా ఇలాంటి దళారులు యథేచ్ఛగా ఆ పార్టీ ఈ పార్టీ అని కండువాలు వేసుకొని నకిలీ విత్తనాలు, నకిలీ వ్యవస్థ, నకిలీ దందాలు చేసుకుంటా ఉంటే మీరు వాళ్ళని గద్దె మీద ఎక్కించుకొని వాళ్ళకి దండం పెట్టుకుంటా వాళ్ళ తప్పుడు చర్యలను ఎంకరేజ్ చేస్తారా ఏంటిది అనేది స్పష్టం చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కన్నాయిగూడెం, వాజేడు, వెంకటాపురం ఈ మూడు మండలాల రైతులకు న్యాయం చేసిన కలెక్టర్ను ఎందుకు శిక్షించాలని మీ దళారి నరసింహమూర్తి మాట్లాడిండో మీరు స్పష్టం చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.